చుకైనా లేడు చూడు మానవత్వం ఉన్నవాడు.
వచ్చిందా? పద పద.
25 పైసల అగరుబత్తులు కాల్చి 65 కోట్ల వరము నడుపుతాడు.
వచ్చిందా? వచ్చిందా సార్? అవునా?
దైవాల పేరుతో చందాల కైదంద భక్తి ముసుగు తొడిగి బలె పోజు పెడతాడు. ముద్దు పేరవరుడు రట్టెల రాజయ్య.
ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు? ఉన్నాడా? ఏం కనబడతలేడు అసలు. అదే అంతే, దూరం దూరం. ఏ దూరం ఉండండి, అనవసరంగా నూకుతాడు. నూకగానే దూరం ఉండండి. ఏ అందరు దూరం ఉండండి, నూకేస్తారు లేకపోతే. సీఎం వచ్చిండు మరి, ఆయనే ఇంపార్టెంట్, మనం కాదు, మనం మనుషులమే కాదు. నూకేసుకోకండి, దూరం ఉండండి, దూరం ఉండండి ఫ్రెండ్స్, నూకేస్తారు, దూరం ఉండండి. పోరి మీరే మరి మేము వెనక మేము
నడవాలో అర్థం అవుతుంది.
అంతే బిడ్డ. కొద్దిగా ఆగండి, వాళ్ళు ఊకని. ఆగండి ఆగండి, వాళ్ళు పోతే పోని, వాళ్ళు పోతే పోని,
బలిదానాలతో వీరులు మరిగిన దారుల్లో జై బోలో
పోతే పోని వాళ్ళు. తెలంగాణ,
జై బోలో తెలంగాణ. జనజాతరలో మన గీతం జయకేతనమై ఎగరాలి.
ఎగరాలి. జంజామారుత జన నినాదమై జయగంటలు మోగించాలి.
జయగంటలు మోగించాలి, జయగంటలు మోగించాలి.
ఒకటే జననం, ఒకటే మరణం, జీవితమంతా జనమే మననం. కష్ట నష్టాలెన్నెలు అయినా కార్యదీక్షలో తెలంగాణ.
జై బోలో తెలంగాణ.
దేశముఖులను దొర భూస్వాముల గడీల నుండి ఉరికించాం.
గడీల నుండి ఉరికించాం, గడీల నుండి ఉరికించాం.
దేశముఖులను దొర భూస్వాముల గడీల నుండి ఉరికించాం.
గడీల నుండి ఉరికించాం, గడీల నుండి ఉరికించాం.
రజాకారులను తరిమి కొట్టి నైజాముకే గోరి కట్టేశాం.
నైజాముకే గోరి కట్టేశాం, నైజాముకే గోరి కట్టేశాం.
రోకలి బండలు.